ధర్మ రక్షణ బాధ్యత తలను దాల్చి పాండుసుతులకు మద్దతు పలికినావు. నల్లదేవర నీకన్న నమ్మమెవరి? పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. ధర్మరక్షణ బాధ్యత తలకెత్తుకున్నందున పాండుసుతులైన పాండవులకి మద్దతు పలికావు. నల్లదేవరా, నిన్ను మించి మరెవరినీ నమ్మలేము. పరమయోగీశ శ్రీకృష్ణ, మమ్మల్ని రక్షించు తండ్రి.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం.
मुझसे ज्यादा तुम हो मेरे होने के आभास में, रंग सारे हैं तुम्हारे मेरे बारा।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.